ఫ్యూచర్ సిటీకి మా భూములు ఇవ్వం, సర్వేకు వెళ్ళిన అధికారులను అడ్డగించిన అడ్డగించిన రైతులు, పెట్రోల్ పోసుకొని రైతు ఆత్మహత్య యత్నం, భారీ బందోబస్తు మధ్య అధికారుల సర్వే. ఏం చెప్పిరయ్యా వీళ్ళు? ఏం చెప్పిర్రు? ఈ పద్నాలుగు పదిహేను వేల ఎకరాలు కేసీఆర్ సేకరించిండు, ఆ భూములను మీకు వెనకకిచ్చేస్తామని చెప్పేసి అదే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కేవలం ఇవే మాటలు చెప్పి రైతులకు మీ భూములు మీకు వెనకకిస్తామన్న మాటలు చెప్పి ఆయన గెలిచిండాడ. గెలిచినాక కనీసం వాళ్ళకి ఆ ముఖం కూడా చూపిస్తలేడు. ముఖం కూడా చూపించకుండా ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఆ భూములల్లా ఫార్మా కంపెనీలు కాకుండా ఆ భూములల్లా ఫోర్త్ సిటీ పెడతారంట. ఎందుకంటే రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారి కదా, సో కాబట్టి ఫోర్త్ సిటీ పెడతాడు. నిజంగా కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఎట్లా ఆలోచిస్తాడో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గట్లనే ఆలోచిస్తుండు. ప్రతి నిర్ణయం వెనకాల ఒక రియల్ ఎస్టేటు లాభం, ప్రతి నిర్ణయం వెనకాల అదే కథ. మీరు పో అడ్డుకోవాల్సింది వీళ్ళని కాదు, మీ ఎమ్మెల్యేని పట్టుకొని గొర్ర గొర్ర గుంజుకరండి ఆడికి. మీరు ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యే ఉన్నాడుగా మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి కాడికి పోయి నీకు ఏమని చెప్తే ఓట్లేసినాము, నువ్వు మా భూములు మాకు వెనకకి ఇస్తా అంటే కదా మేము ఓట్లేసింది నీకు, మా భూములు మాకు వెనకకి ఇస్తావా అయ్యవా అని చెప్పేసి మీ ఎమ్మెల్యే కాడికి పోయి గల్ల పట్టుకొని గొర్ర గొర్ర గుంజుకరండి ఆ భూముల కాడికి. అప్పుడు అర్థమవుతుంది. ఊరికే మీరు అధికారుల మీద ఇలా మీద చేస్తే మీ మీద కేసులు తప్ప ఏం కాదు. ఎమ్మెల్యే ఏడ కనపడితే ఆడ, ఏడ కనపడితే ఆడ పోయి అడ్డగించుర్రి. ఎమ్మెల్యే ఇంటికానే కూర్చోరిపోయి రోజు వంద మంది వెయ్యి మంది, అప్పుడు అర్థమవుతుంది. నువ్వు నువ్వు ఏం చెప్పినావా అయాలా, మీ భూములు మీకు వెనక మీకు వెనకకిస్తా అంటేనే కదా మేము నీకు ఓట్లేసింది. ఓ సీతక్క నటనము వీళ్ళంతా అందరు కలిసిపోయి ఆ భూములను చూసి ఓ ఒగలొగల అవన్నీ చేసి చివరికి ఏమైంది, ఆ భూములలో ఇప్పుడు ఫోర్త్ సిటీ పెడుతూని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారంట. పదిహేను వేల ఎకరాల భూమి, ఒక్కొక్క ఎకరానికి కోటి రూపాయలు టార్గెట్ పెట్టుకున్నారంట. ఎవరు? మన రేవంతం పరివారు, ఈ ఈ ప్రభుత్వము, ఈ ఈ దుర్మార్గులంతా కూడా. అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు దొబ్బి తినడానికి ప్రాజెక్టు ప్రాజెక్టే, ఒక్కొక్క ఎకరం మీద కోటి రూపాయలు మార్జిన్ పెట్టుకొని వ్యవహారం నడిపిస్తూ ఉన్నారు. అంటే పదిహేను వేలల్లా పదిహేను వేల ఎకరాలంటే పదిహేను వేల కోట్లు. ఎన్ని రోజులు కష్టపడితే రావాలి ఆ పశలు? పదిహేను వేల కోట్లు దిగమింగడం కోసము ఈ ఫోర్త్ సిటీ అనేటువంటి వ్యవహారం నడిపిస్తూ ఉన్నారు. అందుకే ఈ పదిహేను వేల ఈ పదిహేను వేల ఎకరాలల్లా ఫార్మా కంపెనీలు పెట్టకుండా ఆ కొడంగల్లో ఇంత, అక్కడ జహీరాబాద్ సైడ్ ఇంత, అక్కడ ఇంత, ఇక్కడ ఇంత ఫార్మా విలేజెస్ అని పెడతా ఉన్నారు.